హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఇంట్లో ఏం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు ఇలా చేసేసి పెట్టుకున్నారనుకోండి, పిల్లల బాక్స్లోకి మనం ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి పెట్టుకోవచ్చు. ఎవరికైనా జాబ్ చేసేవారికి చాలా ఉపయోగపడుతుందండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టచ్చండి. టమాటా రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకునే విధానం చూద్దాం. బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మూడు లవంగాలు వేసుకోవాలి. రెండు యాలకులు వేసుకోవాలి. దాల్చిన చెక్క వేసుకోవాలి. రెండు బగారా ఆకులు వేసుకోండి. ఇలా చేసుకున్నారనుకోండి కమ్మగా తినేయచ్చండి. బాక్స్లో కూడా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మార్నింగ్ మార్నింగ్ హడావుడి ఉంటుంది కదండి, కూరగాయలు లేనప్పుడు ఇలా చేసేసి పెట్టుకుంటే బాక్స్లోకి తొందరగా బాక్స్ పెట్టేయచ్చండి. పిల్లలకు కానీ, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఏదైనా పనికి వెళ్ళే వాళ్ళు కానీ పెట్టేసుకొని పోవచ్చండి. సన్నగా తరుక్కొని ఆనియన్స్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలుపుకొని కొంచెం మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు రెబ్బలు ఒక మూడు నాలుగు కరివేపాకు రెబ్బలు వేసుకోండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి. మీకుంటే అవైలబుల్లో ఉంటే మాత్రం కరివేపాకు కూరలలో ఎక్కువ వేసుకునే ప్రయత్నం చేయండి, కంటికి చాలా మంచిది. పసుపు వేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తము కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మగ్గిపోయాక టమాటా ముక్కల్ని వేసుకోండి. మూడు టమాటా ముక్కల్ని వేసుకున్నానండి నేను. గ్లాస్ అన్నంకి మూడు టమాటా ముక్కలు సరిపోతాయి. టమాటాలని కట్ చేసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. మనం మసాలాలు వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడే అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే టిఫిన్స్ కూడా అడగరు, ఇలా చేసి పెట్టేయచ్చండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని తర్వాత ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మగ్గిపోయాక ఇప్పుడు రైస్ని, వేడివేడి రైస్ని ఇట్లా విడివిడిగా చేసుకొని వేసుకోండి. చల్లన్నమైన ఈవినింగ్ టైంలో కూడా ఎప్పుడైనా మిగిలిపోయినప్పుడైనా ఇలా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎప్పుడైనా బాక్స్లలో కానీ కూరగాయలు లేనప్పుడు కానీ ఇలా చేసుకోవచ్చు. ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇంతే అండి, సింపుల్, తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ కమ్మగా తినేయచ్చు. ఇంకా తర్వాత సర్వ్ చేసుకోవడమే. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.